ప్రపంచంలో చాలా ఫేమస్ సైకాలజిస్ట్ విలియం జేమ్స్ అండి. మీకు ఈయన చెప్పిన దాని ప్రకారం రెండు ప్రధానమైన విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటి, ప్రపంచం మొత్తం మీద తన పేరు ఇంకొకరు ఉచ్చరిస్తే ఆనందపడతారటండి. ఇంకొకరు ఉచ్చరించాలన్నమాట. అంచేత మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ఫస్ట్ పేర్లు మర్చిపోద్దండి. ఎవరితో మాట్లాడినా సరే వాళ్ళ పేరు ఇంకొకరు నోటంట పదే పదే రావడం వల్ల వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుందటండి. మీరంటే బాగా ఇష్టం పెరుగుతుందట. రామారావు గారు బాగున్నారా? ఈయన రామారావు గారని మనం ఇంటి పక్కన ఉంటారు. సీత గారు బాగున్నారా? రమేష్ బాగున్నారు? మీరు ఎలా ఉన్నారండి? మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, ఈయన ఎవరబ్బా పేరు మర్చిపో అలా అన్నారనుకోండి, అతను ఎంత హ్యూమిలేషన్ గురవుతాడు తెలుసా? షై ఇన్సల్ట్ ఫీల్ అవుతాడు అనమాట. పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చి నవ్వుతూ మాట్లాడడానికి వచ్చేస్తుంటారు. ఈడు ఎక్కడో చూసినట్టుంది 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 చూసినట్టు చూసినట్టుంది ఫీల్ అయిపోయి బంధాలు అనుబంధాలు పోగొట్టుకోవడం అంటే ఇదనమాట. అదే వచ్చినట్టుగానే సైకాలజీ తెలుసుకోండి. రామారావు గారు బాగున్నారా? వీడి పేరు గ్రూప్ మొత్తమే చదివాడండి. లక్ష్మి బాగున్నావా? సుబ్బలక్ష్మి గారు ఎంతకాలం అయిందండి మిమ్మల్ని చూసి? ఆ నవ్వే వేరు, ఆ కాలం వేరు. మీ పేరు అందరి మధ్య వినబడేటట్టు ఉచ్చరిస్తే ఇతను సురేష్, ఇతను రామారావు అని మిగతా వాళ్ళందరికీ తెలుస్తుందండి. మీరు బాగున్నారా? టీ తాగారా? టిఫిన్లు తిన్నారా? మీ వారు ఎలా ఉన్నారు? ఈ పలకరింపులు కాదండి. గ్రూప్లో ఉన్నప్పుడు కానీ ఇండివిజువల్గా ఉన్నప్పుడు సతీష్ బాగున్నావా? సతీష్ గారు చాలా కాలం అయిందండి మిమ్మల్ని చూసి. పెళ్ళిలో ఉన్నప్పుడు వాళ్ళ పేర్లు గ్రూపులో వినబడేటట్టు మాట్లాడండి. సతీష్ గారు ఎంత డిసిప్లిన్గా ఉంటారో తెలుసా? అదే అండి, ఆయన చూసి మనం నేర్చుకోవాలి. ఇలా అనేటప్పటికీ అద్భుతంగా ఇంపార్టెన్స్ ఫీల్ అవుతారు అనమాట. So the first important thing ఏంటంటే ఎవరైనా సరే పేర్లు మర్చిపోద్దు. ఆ పేర్లని ఉచ్చరించి వాళ్ళ పేరు ఇంకొకరు నోటంట రావడం అనేది చాలా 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 ఇష్టమైన పదం. రెండోది ఏంటంటే స్టార్వేషన్ ఆఫ్ ఎప్రిషియేషన్. విలియమ్స్ చెప్పిన ఇంకొక ఇదేంటంటే స్టార్వేషన్ ఆఫ్ ఎప్రిషియేషన్ అంటే స్టార్వేషన్ ఆఫ్ లవ్ అంటే ప్రేమ రాహిత్యం అని అర్థం. స్టార్వేషన్ ఆఫ్ సెక్స్ అంటే సెక్స్ డిప్రైవ్డ్ సెక్స్ అంటే అది సెక్స్ రాహిత్యం అని అర్థం, సెక్స్ లేమి అని అర్థం. అలాగే స్టార్వేషన్ అప్రిషియేషన్ అంటే ప్రతి ఒక్కరూ నన్ను ఒకరు అభినందించాలి, నేనున్నానని గుర్తించాలి, నా గురించి పట్టించుకోవాలి, నా గురించి కొంచెం పొగడాలి, ఒక ముచ్చాలు జల్లులాగనమాట. అంచేత మీ ముందు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎక్కడ దొరుకుతారా, కోడిగుడ్లు కేకలు పీకుతావా అని చూడొద్దండి.
కాంప్లిమెంట్ ఇవ్వాలి. ఎప్రిషియేషన్ అభినందన, డిప్రిషియేషన్ అభినింద, నీచ్ కమీన్ కుత్తే. భార్య బాగా కూర వండింది అనుకోండి, ఎంతమంది భార్యలు కూర బాగుందని పొగిడారు చెప్పండి? పొగడం తినేస్తాం అంతే. పొరపాటున భార్య కూరను పొగడం అంటే నిర్మలా సీతారామన్కి పొగడుతనే ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ లాగే ట్యాక్స్ కట్టినంత మొఖాలు పెట్టేసుకుంటాం. ఇంకా ఫైనల్గా పిల్లం అడుగుతుంది, కూర ఎలా ఉందండి అని. మనోడు ఎంత బాగా రెస్పెక్ట్ అవుతాడు, నీ ముఖంలా ఉందని చెప్తాడు. ఆ ముఖం నచ్చా కదా పెళ్లి చేసుకుంటా అంటే కూర బాగుందని అర్థం అనమాట. తను వండిన కూర బాగుందని ఎవరో ఒకరు నోటంట రావాలని కోరుకుంటుంది. అది రాకపోతే వీళ్ళకి ఎంత కష్టపడి చేసినా సరే శుద్ధ దండగాలి అంటది అనమాట. నువ్వు పొగుడు చూడు, అలా ఉబ్బుతుంది. ఈ చీరలో ఎంత బాగున్నావో, ఇది నీకు బాగా మ్యాచ్ అయినాయి, looking so good, you're looking so smart. Subbarao గారు చేస్తే పని ఉంటుంది, కత్తిలాగా ఉంటుంది. లక్ష్మి గారి చేతి ఆ మహత్యం ఏంటో తెలుసో కానీ భలే వండుతారండి కూరలు. ఆ చీర కట్టు చూస్తే దేవతలా ఉంటారు, దండం పెట్టుకోవాలనిపిస్తుంది. ఆఫీసులో కావచ్చు, ఇంట్లో మీ పిల్లల్ని కూడా వచ్చి రావడంతో రెడీ, అది చేసావా, ఇది చేసావా, అలా చేసావా, ఇలా చేసావా, ఇలాగా చేస్తూనే తిడుతూనే ఉంటాం. ఫస్ట్ రావడంతో పొద్దున్న వెళ్ళి సాయంకాలం వరకు వచ్చావు అని చెప్పేసి వాడు కొంచెం అప్రిషియేట్ చేసావా, 85 మార్కులు వచ్చినందుకు నువ్వు బాగా మార్కులు వచ్చిన అన్నావా, 85 మార్కులేనా అదే నేనైతేనా అంటాడు. ఈడ 35 మార్కులు వచ్చి పాస్ అయిన విషయం పిల్లలకి చెప్పడం, 100 100 వచ్చినట్టుగా బిల్డప్ ఎత్తుంటాడు. అది ఎప్రిషియేట్ చేయడం. లలితా సహస్రనామం, అమ్మవారిని 1000 సార్లు పొగుడు. విష్ణు సహస్రనామం, విష్ణుమూర్తిని 1000 సార్లు అభినందించు, ప్రైజ్ చేయి, కాంప్లిమెంట్స్ ఇవ్వు. హనుమాన్ చాలీసా 40 సార్లు హనుమంతుడు Hanuman is Indian super man, నువ్వు అంతా ఇంత అని పొగిడితే వాడు అలా ఊపిపోతాడు. Hanuman is Indian super man. శివస్థుతి, శివుని పొగుడు. గాయత్రి మంత్ర సీడీ అరిగేదాకా ఓం భూర్భువస్వతి అంటూనే ఉంటుంది. అది దేవుళ్ళకే పొగడపోతే పడలేదటండి. నీ పిల్లలంతా నీ పిల్లలంతా నీకు నువ్వు పొగుడుకోవడానికి జిఎంపీ అంటారు, గ్రేట్ మేనేజ్మెంట్. బల్లె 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 బల్లె, I did good job, have done good job. అది మిస్ కాకండి. రెండు ఇంపార్టెంట్ విలియం జేమ్స్ చెప్పిన ఏవైతే ఉన్నాయో very good important principles in the life అనమాట. రిలేషన్షిప్ మేనేజ్మెంట్లో కానీ, ఆర్ట్ ఆఫ్ లివింగ్లో కానీ 1 మినిట్ మేనేజ్మెంట్ అంటాం. ఆ బుక్ చిన్న బుక్ ఉంటుంది, చదవండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలా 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 పట్టుకుంటే అలా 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 అయిపోతుంది. వాళ్ళు అత్యంత ఎక్కువ సేల్స్ అయిన బుక్లో వన్ ఆఫ్ the book ఏంటంటే 1 మినిట్ మేనేజ్మెంట్. ఆ బుక్లో కూడా ఈ టాపిక్స్ ఉంటాయి మీకు. ఎదురోళ్ళు గుర్తించండి, వాళ్ళు ఉన్నారని మీకు వాళ్ళు ఫీల్ అవ్వాలి, మీరు గుర్తించినట్టు వాళ్ళు ఫీల్ అవ్వాలి. వాళ్ళ పేరుని చదవండి, ఎవరైనా సరే ప్రశంసించండి. ముత్యాల జల్లులా ఉంటుందన్నమాట. చేతిలో కింద పట్టుకుని మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఇలా జల్లుతుంటారు పన్నీర్ బాటిల్ పట్టుకుని. మీరు ప్రశంసిస్తే వాళ్ళు ముత్యాలు జల్లా ఫీల్ అవుతారు. మీరు ఎదురు వాళ్ళకి ఇష్టపడాలంటే వాళ్ళ పేరు పెట్టి వెళ్ళండి. వాళ్ళు ఎక్కడ ఒక పాయింట్ మంచిది దొరికితే ఆ పాయింట్ని గుర్తించి కాంప్లిమెంట్స్ ఇవ్వండి, ప్రైజ్ చేయండి, అప్రిషియేట్ చేయండి. అలా కాకుండా లేకపోయినా సరే ఒక బిల్డప్ ఇచ్చి పొగిడారనుకోండి, అది ములగ చెట్టు ఎక్కించడం అంటారు దాన్ని. ములగ చెట్టు ఎక్కించడం అంటారు. అది రియల్ కాదండి. అది ప్రతి ఒక్కరిలో ఏదో ఒక పాయింట్ దొరుకుతుందండి. ఆ పాయింట్ని గుర్తించి వాళ్ళ ముందు చెప్పండి. మనం ఎప్పుడూ ఒకటే తెలుసు, కోడిగుడ్లు గీకలు పీకడం తెలుసు. ఎక్కడ ఏ పాయింట్ దొరుకుతుందా పీకుతూ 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 పీకి పాకాన్ని పడేటట్టు చేసి ప్రతి ఒక్కడిని నెగిటివ్గా కామెంట్ చేస్తాం, క్రిటిసైజ్ చేస్తాం, ప్రతి ఒక్కడిని వాడి యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాం. ఎక్కడ దొరుకుతాడా అని చూస్తాం. TV9, TV5, TV ఆ పేపర్లు ఈ పేపర్లో ఎలాగా ఓ లక్ష మంచి పనులు చేసినా సరే వాడు వచ్చి నేనేమి ఇంటర్వ్యూ చేయడు. పొరపాటున ఏదైనా చిన్న నెగిటివ్ పాయింట్ జరిగితే నెలల తరబడి వాడు చచ్చిదాకా సూసైడ్ చేసి చచ్చిదాకా చెప్తాను ఉంటాయి. అది వద్దండి. మంచి పాయింట్లు గమనించండి, మంచిగా వాళ్ళతో ఉండండి. అండ్ ఆల్సో బంధాలు అనుబంధాలు బాగుండాలంటే I to eye contact, అలా కళ్ళల్లో కలిపెట్టి చూడాలి. అది భార్య అయినా పిల్లలైనా కుటుంబం అయినా మరొకటైనా ఇంకోటైనా సరే, మీరు మాట బాగుంటేనే నోరు బాగుంటే ఊరు బాగుంటుందండి, పిల్లలు బాగుంటారు, కుటుంబాలు బాగుంటాయి, ఫ్రెండ్షిప్ బాగుంటుంది, కస్టమరు మీతో రిలేషన్షిప్లు బాగుంటుంది, అందరితోటి బాగుంటుంది. హాయిగా స్మైల్ చేసుకుంటుండండి. ఏ స్మైల్ కాదు, స్మైల్ చేసుకుంటుండండి. ముఖంలో చక్కటి ప్రసన్నవదనం ధ్యాయిస్తుండేటట్టు చూడండి. చాలా జీవితంలో ఉపయోగపడుతుందండి. అది వ్యాపారం కావచ్చు, వ్యక్తిగత లైఫ్లో కావచ్చు, ఎక్కడన్నా సరే. ఈ 2 పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత చిన్న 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 పాయింట్లు చెప్పాను, అది సబ్ పాయింట్స్ అంటాం. అట్లే మెయిన్ పాయింట్కి అల్లుకున్న పాయింట్ అవి కూడా గుర్తుపెట్టుకోండి. మీరందరూ సక్సెస్ఫుల్గా శ్రీకృష్ణుడిలాగా ఎప్పుడూ హాయిగా నవ్వుతూ ఉండండి, గొప్ప వాళ్ళు అయిపోతారనమాట. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ I love you all.